హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to the G K R Educational Hub. నేను మీ కార్తిక్. ఒక మారుమూల గిరిజన ఊరు. అక్కడికి వెళ్ళాలంటే కిలోమీటర్ల కొండదారులు, వాస్తవానికి రోడ్లు కూడా లేవు.
దారుణమైన రోడ్.
అలాంటి ప్రదేశానికి చాలా మంది దూరంగా ఉంటారు. కానీ ఒక గురువు మాత్రం తన కొత్త ఉద్యోగం వచ్చిన వెంటనే ఆ గ్రామంలో ఎవరూ వెళ్ళలేనంటే నేనెందుకు అడుగు పెట్టకూడదు అని అనుకున్నాడు. స్కూల్ రూపురేఖల్ని మార్చి ఈ రోజు ఆ ఊరి మనసుల్లో ఒక దేవుడిలా నిలిచిపోయాడు. ఇదే నేను అక్కడికి వెళ్ళి స్వయంగా చేకూర్చిన గురు నవీన్ సర్ నిజ జీవిత కథ. మీరు తప్పక వినాల్సిన కథ. ఈ రోజు మీతో ఒక ప్రత్యేక కథ చెప్పబోతున్నాను. దానికోసమని నేను నిజంగా చాలా దూరం ప్రయాణం చేశాను. పట్టణాలు, రహదారులు దాటి, అడవులు దాటి, చివరికి సిగ్నల్స్ కూడా పనిచేయని ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ ఒక గురువు గురించి విన్న మాట, ఆయన కథ విని తిరిగి రాలేకపోయాను. అతని పేరే నవీన్ సర్. ఈ ఊరు మ్యాప్లలో ఉండి మన మనసులలో ఉండని గ్రామం. దూరం మాత్రమే కాదు, అక్కడికి వెళ్ళాలంటే ఒక పెద్ద సాహసమే. అలాంటి ఊర్లో ఒక చిన్న స్కూల్ చాలా మందికి అసంభవం. కానీ అక్కడ పిల్లలు ఉన్నారు, వారికి కొన్ని కలలు ఉన్నాయి. కానీ ఆ కలలకు దారి లేదు. ఈ అత్యంత కష్టమైన ప్రదేశానికి కొత్తగా ఉద్యోగం వచ్చి కూడా నన్ను ఇక్కడికే ఎందుకు పంపించారు అని అనకుండా, నన్ను ఇక్కడికి పంపించారంటే కారణం ఏదో ఒకటి ఉండుంటుంది అని అంగీకరించిన వ్యక్తి నవీన్ సర్. స్కూల్ని మొదటిసారిగా చూసినప్పుడు ఇతనికి షాక్గా అనిపించింది. గోడలు పాడైపోయి, రూములు లీక్ అయిపోయి, ఆ స్కూల్లో అసలు బెంచులు కూడా లేవు. పిల్లలు కొద్ది మంది మాత్రమే. అయినా నవీన్ సర్ ఒక మాట చెప్పారు, నా చేతుల్లో ఉన్నంత వరకు ఈ స్కూల్ రూపం మార్చాలి. అందుకే అతను మొదటి రోజు నుంచే పనిలో పడిపోయారు. ఆయన చేసిన మార్పులు చూస్తే నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గోడలన్నీ రంగులతో అందంగా పూసారు. అక్షరాలు, సంఖ్యలు, చిత్రాలు గోడలలో వేసి పిల్లలను ఇంకా ఇంట్రెస్ట్ గా చదువుకోవడానికి ఇంట్రెస్ట్ తెచ్చారు. పాఠశాల ప్రాంగణాన్ని శుభ్రపరిచారు. అక్కడున్న స్థానికులతో మాట్లాడి పిల్లలను స్కూల్కి రప్పించాడు. ఏ సౌకర్యాలు లేకపోయినా ఆయన దగ్గర ఉన్నది ఒకే ఒక శక్తి, మార్పు చేయాలన్న మనసు. కొద్ది నెలల్లోనే అక్కడున్న పిల్లలు ఎంతలా మారిపోయారంటే అది మీరు నమ్మలేరు. ముందు చదవడానికి కూడా సిగ్గుపడేవారు. ఇప్పుడు కథలు చదువుతున్నారు, పాటలు పాడుతున్నారు. స్కూల్కి రావడానికి ఉదయం తొందరగా రెడీ అవుతున్నారు. ఈ మార్పులన్నిటికీ కారణం ఎవరంటే ప్రతి పిల్లల్లో ఆశలు నింపిన గురువు నవీన్ సర్. ముందు స్కూల్ని చూడలేని ఊరు ఇప్పుడు అదే స్కూల్ని ఇది మా స్కూల్ అని గర్వంగా చూపిస్తుంది. నేను ఆయన
చిన్నగున్నప్పుడు చదువుకున్నారు కదా, ఇదే స్కూల్లో చదువుకున్నారు కదా, అప్పుడు మీ స్కూల్ ఎలా ఉండేది?
దగ్గర మేము చదివాం సార్. కానీ ఇప్పుడు ఉన్న పిల్లలకి చాలా మంచి స్కూల్ వచ్చింది సార్. మేము ఉన్నప్పుడు ఇది స్కూల్ అయ్యేట మాకు రావబుద్ధి కూడా వచ్చేది కాదు సార్. అప్పుడు మాకు సార్ కూడా మంచిగా కాదులే, బాగా చెప్పేవారు కాదు. ఇప్పుడు నా పిల్లలకి చెప్తున్నారు. ఈ చిన్న పిల్లలు కూడా ఇంగ్లీష్ వచ్చేస్తారు సార్. మాకైతే వాళ్ళు తెలియకుండానే మేము స్కూల్కి వెళ్ళాం సార్.
ఆ, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారమ్మా?
నిజంగానే లేదు సార్, మేము చదవడం ఆపేసాను.
చాలా ఇబ్బంది అనిపించేది. స్టూ ఏంటంటే బెంచీలు లేవు, కింద కూర్చుండే వాళ్ళు. కింద కూర్చున్న గచ్చు కూడా బాగుండేది కాదు, మట్టియే.
అవును, మట్టి మట్టి గోడలు కదా.
అప్పుడు మట్టి గోడలు ఉండేవి. పైగా అక్కడ రేకులు కారిపోయేవి వర్షం వచ్చినప్పుడు.
ఉమ్.
అప్పుడు నీళ్ళు బయటకు వెళ్ళకపోతే స్మెల్ వచ్చేసేది, చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బాగుంది.
ఈ హ్యాపీనెస్ని మీరు ఎలా సేవ్ చేసుకుంటారు?
చెప్పలేమని ఇంత ఆనందాన్ని ఇంత రీకలెక్షన్ చేసి ఇంతలా చేశారంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
దీనికి మీరు కూడా ఫుల్గా హార్డ్ వర్క్ చేశారా?
చేసేమన్యా.
ఆ, ఎలాంటి ఎలా చేశారు పనులు ఇవన్నీ మీరే చేశారా?
ఆ, అబ్బాయిలు అమ్మాయిలు లేదన్యా, మా అంతా ఊరు వాళ్ళే కలిసి చేశారు.
బయట కూలించుకున్నారా? అంతా మీరే చేసుకున్నారు. Okay, super
నేను ఆయనతో చేసిన ఇంటర్వ్యూలో నాకు అత్యంత పెద్ద విషయం తెలిసింది. అతను ఏమీ ఆశించి చేయడం లేదు. ఆయన మాటల్లో ఒక పిల్లవాడి జీవితం మారితే అదే నా నిజమైన జీతం అనుకున్నాడు. అలాంటి గురువుని కలవడం, అతని కథ విని మీ ముందుకు తీసుకురావడం నిజంగా నాకు గర్వంగా ఉంది.
super.
సో ఫ్రెండ్స్
Okay, ఇప్పుడు మనం గోమంగి గ్రామ సర్పంచ్, స్థానికంగా ఇక్కడే బ్రతికే అన్నయ్య సర్పంచ్ అన్నయ్య గారు ఉన్నారు.
నమస్తే.
నమస్తే అన్నయ్య. అదే స్కూల్ ఇలా డెవలప్ అయినప్పుడు ఇలా డెవలప్ అయింది కదా అన్నయ్య, మీరు ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నయ్య?
హ్మ్. హ్మ్. అవును.
సార్ మీ మాటల్లో చెప్పండి.
మేము చదువుకునేటప్పుడు కూడా కళ్యాణం గారు అని చెప్పేసి ఇక్కడ మాకు టీచర్గా పనిచేసేవారు. ఆ రోజుల్లో ఆయన చాలా చక్కటైన విద్య బోధన అందేది. కానీ సరైన ఆ సరైన భవనం లేక అప్పుడు ఆయన ఊరు వాళ్ళందరితో మాట్లాడి ఇలాంటి ఒక కార్యక్రమం ఒక యొక్క పొలాల మధ్యలో తీసుకొని ఒక ఒకటే ఒకే ఒక చెట్టును నాటి దాని చుట్టార మొత్తం కూడా ఆ గడ్డితో నేసేసి అక్కడే చదువు బోధన అనేది అందేది. కానీ దాని తర్వాత ఆ కొన్ని చోట్ల గడ్డ ఉండడం వలన అటు ఇటు పిల్లలు నడవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. దాని తర్వాత స్కూల్ ఇంట్లోనే ఒక స్కూల్ రన్ చేసేవారు. ఆయన తర్వాత స్పేస్ అనేది మేము గత కొంతమంది టీచర్స్ అందరూ పనిచేశారు, వాళ్ళందరూ బాగానే చేశారు. కానీ వాళ్ళ తర్వాత స్పేస్ అనేది చాలా చక్కగా రీసెంట్ మన నవీన్ కుమార్ గారు వచ్చిన తర్వాత చాలా చక్కటైన నిర్మాణం అనేది జరిగింది.
సో ఫ్రెండ్స్ ఈరోజు మనం ఆయనను కలుద్దాం, ఆయన ఇంటర్వ్యూ తీసుకుందాం. చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు అతను. సో లేట్ చేయకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం.
మీ పూర్తి పేరేంటి సార్?
నా పేరు నా పూర్తి పేరు పలాసి నవీన్ కుమార్.
మీ కుటుంబం గురించి కొంచెం చెప్పండి సార్.
ఓ, ఓకే, నా పేరు పలాసి నవీన్ కుమార్. మా నాన్న పేరు పలాసి చిట్టిబాబు, మా అమ్మ పేరు పలాసి రాజమ్మ. అయితే ఇద్దరు కూడా ప్రజెంట్ అయితే లేరు, స్వర్గస్థులయ్యారు.
అవును.
నాకు చిన్న ఉన్నప్పటి నుంచి పెంచి క కని పెంచడం ఒక ఎత్తు అయితే, చిన్న ఉన్నప్పటి నుంచి చదివించింది మాత్రం మా బాబాయ్ గారు పలాసి తిరుపతిరావు, పలాసి పుష్పవతి.
మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ జరిగింది సార్?
నాది one to fifth government primary school తాడేవీధిలో అండి, ఎంపీపీ స్కూల్లో. అలాగే fifth tenth Pedavelli Saint Ann school. అలాగే ఇంటర్మీడియట్ వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లోనే, government college, college of excellence మారికొలసలో జరిగింది.
అయితే డైట్ వచ్చేసి రెండు వేల పదహారు పద్దెనిమిది బ్యాచ్ ఐటీడీఏ రంపచోడవరం కాలేజ్లో డైట్ చదివాను.
మీరు టీచర్గా మారడానికి మీకు ప్రేరేపించిన వ్యక్తి ఎవరు సార్?
మా చిన్నాన్నగారు.
మీ చిన్నాన్నగారు.
మా చిన్నాన్నగారు చిన్నప్పటి నుంచి నేను ఆయన దగ్గర చదువుకున్నాను. ఆయన మద్దిపుట్టు అనే ఒక విలేజ్లో పనిచేసేవారు, హుకుంపేట మండలంలో. ఆయన నేను మా అమ్మగారు చనిపోయిన తర్వాత అతని దగ్గరే పెరిగాను అనమాట. అతను ఒకసారి రిటైర్మెంట్ అయిపోయి వచ్చేస్తుంటే ఆ రోజు ఆ ఊరి గ్రామస్తులు మద్దిపుట్టు విలేజెస్ అందరు కలిసి మా చిన్నాన్నకి ఊరేగింపు చేసుకుంటూ వాళ్ళ గ్రామ పొలిమేర వరకు తీసుకొని వచ్చారనమాట.
అవును సార్.
అది చూసాను నేను, అప్పుడే ఇన్స్పైర్ అయ్యాను. నేను కూడా ఒక మా చిన్నన్నలాగా టీచర్ కాకపోవచ్చు, కానీ ఏ పొజిషన్లోకి వెళ్ళినా ఇంకా మంచిగా ఉండాలి, అందరి అందరి మన్ననలు పొందాలి అన్న ఉద్దేశంతో
టీచర్ కాకుండా ఇంకో గోల్ ఉండేదా మీకు?
నాకు ఉండేదండి. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నాకు డాక్టర్ అవ్వాలని ఉండేది.
ఏమో ఆ!
అయితే చాలా కష్టపడ్డాను, కానీ ర్యాంక్ వచ్చేసి చాలా ఎక్కువ వచ్చింది. అప్పటికి నాకు ఫిఫ్టీన్ థౌజండ్ ర్యాంక్ ఎంతో వచ్చింది.
ఆ!
ఆ తర్వాత అది సెట్ అవ్వదులే, ఎకనామికల్గా కొంచెం వీకర్ సెక్షన్గా ఉన్నాం కదా అన్న ఉద్దేశంతో ఈ డైట్ వైపు రావడం జరిగింది.
హ్మ్. మీకున్న మంచి బుద్ధికి డాక్టర్ అంటే చాలామంది మా గిరిజనులు బాగుండేవారు సార్.
అవును, ఓకే. అంటే డాక్టర్ అంటే మామూలు సేవ చేసేవాడినేమో, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది అలాంటి డాక్టర్స్ నేను చాలామంది తీర్చిదిద్దవచ్చు కదా అని
తీర్చిదిద్దొచ్చు. అవునవును. మన దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది.
మా చే అలా ఉంది కదా అనే ఉద్దేశంతో ఇలా ఉన్నాను.
చిన్నతనంలో మీ టీచర్స్ మీ మీద ప్రభావం ఎలా చూపించారు సార్?
మా మీదనండి. అయితే చిన్న ఉన్నప్పుడు నాకు సిస్టర్ యానీ పాల్ అని సెంటెన్స్ స్కూల్లో ఒక సిస్టర్ ఉండేవారు.
ఓకే.
ఆ సిస్టరు చాలా బాగా చెప్పేవారు, చాలా కేరింగ్ అండ్ కన్సర్న్గా చేసేవాళ్ళు, అన్నీ మోటివేషన్ అంతా బాగుండేదండి. అలాగే ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి నాకు బాటనీ సార్ శ్రీరామచంద్రమూర్తి అని ఒక సార్ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆ సార్ ఎప్పుడు చదివేవాళ్ళు, చెప్పేవాళ్ళు, మీరు ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఇలా చేయాలి, అలా చేయాలని సార్ చెప్తుండేవాళ్ళు. లెసన్ లెసన్స్ అయితే చాలా అద్భుతంగా ఉండేది.
హ్మ్.
అలాగా నేను డైట్ చదివేటప్పుడు వెంకటలక్ష్మి మేడం గారు అనే ఒక మేడం ఉన్నారు, మ్యాథమెటిక్స్. ఆ మేడం గారికి అయితే మేము ఎప్పుడు అమ్మ అమ్మ అంటుంటాము. ఆ మేడం చాలా, అంటే ఒక్కొక్క దశలో ఒక్కొక్క ఇన్స్పిరేషన్ అండి నాకు.
ఓకే. మీకు టీచర్ జాబ్ రాగానే మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మా ఫ్యామిలీలో నేను కూడా ఒక ఉన్నత స్థాయికి వచ్చానని చాలా సంతోషంగా ఉండేది.
అవును.
చాలా బాగుంది. అంటే ఎక్స్పీరియన్స్ కానీ ఇదంతా, అంటే చిన్నపిల్లలకి పాటలు చెప్తూ ఊర్లో వాళ్ళతో కలిసిపోయి మమేకంగా ఉండవచ్చు అన్న ఉద్దేశంతో చాలా హ్యాపీగా ఉండేదండి.
ఈ గ్రామంతో మీ అనుబంధం ఎలా ఉండింది సార్?
చాలా బాగుంది. నేను వచ్చి ఇక్కడ త్రీ ఇయర్స్ వచ్చింది. ట్రాన్స్ఫర్ రెండు వేల ఇరవై రెండులో ట్రాన్స్ఫర్ మీద వచ్చాను ఇక్కడ. అయితే ఫస్ట్ నేను వచ్చినప్పుడు అంటే కొంచెం ఎలాగైనా కొత్తగా వచ్చినప్పుడు కోడి పిల్ల కొంచెం ఎగిరెగిరి తన్నడం కష్టం కదా అన్న ఉద్దేశంతో కొంచెం వెనకంజ వేసాను.
అవును సార్.
అయితే కొన్ని రోజుల పైగా ఒక సంవత్సరం ఒక వన్ ఇయర్ మంచిగా రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చేసరికి అందరు నన్ను నమ్మారు అనమాట.
అయితే
ఆ ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్ మీకు ఇలా స్కూల్ అభివృద్ధి చేయాలి అని?
ఓ ఆలోచన అండి. యాక్చువల్గా నాకు ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి రాసాం కదండి, రెండు వేల ఇరవైలో పోస్టింగ్ వచ్చింది. యాక్చువల్గా కొంగపాకలోని స్కూల్లో ఫస్ట్ పనిచేశాను. ఆ స్కూల్లో నేను ఫస్ట్ వెళ్ళిన వెంటనే అది స్కూల్ని చూసి నేను ఎంత జాబ్ కొత్తగా వచ్చింది, ఎంత ఎగ్జైట్మెంట్తో ఉన్నానో అక్కడ వెళ్ళేసరికి డౌన్ అయిపోయింది అనమాట.
ఆ!
ఎందుకు డౌన్ అయిపోయిందంటే ఆ స్కూల్ పరిసరాలు చూస్తే లోపల ఒక కుక్క చనిపోయి ఉంది, ముఖ్యంగా పురుగులు మొత్తం అయిపో
నువ్వు డ్యూటీకి వెళ్ళడం వెళ్ళడం కుక్క చనిపోయింది.
కుక్క చనిపోయి ఉండింది లోపల స్కూల్.
ఆ!
కరోనా టైం మొత్తం క్లోజ్ అయిపోయింది. అది చాలా బాధగా అనిపించింది. ఏంటి స్కూల్ ఇలాగుంది, ఎంతో ఎగ్జైట్మెంట్తో ఏదో ఉద్ధరించేద్దాం అనుకుని వచ్చాను, ఇలాగుంది ఏటా అనుకున్నాను. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ ఒక సెవెన్ ఇయర్స్ నుంచి టీచర్ ఉండేవారు కారంట. సరే అయితే ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అక్కడ టూ ఇయర్స్ కష్టపడ్డాము. సేమ్ అక్కడ కూడా ఇలాంటి రిజల్ట్ తీసుకొని వచ్చాను. కానీ స్కూల్ని మార్చలేకపోయాను. ఆ పిల్లల్ని మాత్రం బాగా తయారు చేశాను.
హ్మ్.
సండే స్కూలింగు, దసరా సెలవులు, స్పెషల్ క్యాంపులు ఇలాంటిది పెట్టి స్కూల్ టీచర్స్ అక్కడ పిల్లలకైతే బాగా చేశాను. ఇక్కడ వచ్చేసరికి నాకు కొంచెం టైం ఉంది, టైం దొరుకుతుంది అన్న ఉద్దేశంతో ఆలోచన వచ్చిందనమాట. ఈ స్కూల్ ఆ స్కూల్ని ఎలాగో మార్చలేకపోయినా షార్ట్ పీరియడ్లో ఈ స్కూల్నైనా మార్చాలి అన్న ఉద్దేశంతో అనుకున్నాము. ఆ అనుకున్న ఆలోచనని ఒక పుస్తక రూపంలో మట్టిలో మాణిక్యం అనే పుస్తకంలో పెట్టి ఇలా చేయడం జరిగింది.
మట్టిలో మాణిక్యం అనే పుస్తకం చేశారా మీరు?
మట్టిలో మాణిక్యం అనే పుస్తకం
మీ ఆలోచనకు ముఖ్య కారణం ఏంటి సార్?
నా ఆలోచనకండి. అంటే నాకు
ఆ స్కూల్‌లో జరిగిన ఇన్సిడెంటేనా? లేదంటే మీకు చిన్నప్పటి నుంచి ఉండేదా?
ఇంకొకటి అండి ఏంటంటే నేను చిన్న ఉన్నప్పుడు ప్రైమరీ స్కూల్ తాడేవీధిలో చదివాను.
ఎక్కడ?
తాడేవీధి అండి, మా ఊరు ఇక్కడే దగ్గరలోనే.
ఆ!
అయితే స్కూల్ వాతావరణం అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. అంటే పిల్లలకి ఎలాగైనా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తే ఇంకా బాగుంటుంది కదా, మనం డైట్లో చదువుకుంటాము, ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటే పిల్లలు ప్రతిరోజు డ్రాప్ అవుట్ అవ్వకుండా వస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను అనుకున్నాను అనమాట. సరే అయితే నేను కూడా అలాగ ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాను. అయితే ఫస్ట్ పోస్టింగ్లో అక్కడ చేయలేకపోయాను. ఇక్కడ మనకు టైం సొంత మండలం ఎలాగో ఇంకా ఉంటుంది కదా, టైం దొరుకుతుంది కదా, ఎలాగో విలేజెస్ సపోర్ట్ కూడా వస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఇలా చే చేయడం జరిగింది.
ఓకే. ఈ వన్నడ గ్రామస్తులు, ఈ గ్రామ ప్రజల స్పందన, వాళ్ళ సహాయం ఎలా ఉండింది సార్?
ఫస్ట్కి వచ్చినప్పుడు కొంచెం డల్గా ఉండింది.
ఆ!
అయితే ప్రే అంటే మా ఏదైనా మన బట్టే ఉంటుంది కదా, టీచర్ బట్టే ప్రజలు కూడా రెస్పాండ్ అవుతారు.
అవును. అవును.
అయితే నేను కూడా ఫస్ట్కి వచ్చినప్పుడు కొంచెం డల్ అయ్యాను. తర్వాత అయితే గ్రామస్తుల నుంచి మంచి స్పందన వచ్చింది. అసలు ఎలా అంటే ఇన్ని అంత అందంగా మారడానికి స్కూలు హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామస్తులే, నేను ఒక నేను ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే.
సూపర్.
నా వంతు ఏంటంటే డొనేషన్ చేయడం ప్లస్ ఇలా చేస్తే అలా చేస్తే బాగుంటుందని నేను చెప్పాను. అయితే గ్రామస్తులు వచ్చేసి ఇటుక ఇటుక పేర్చి రాయి రాయి పేర్చి చేయడము, అదన్నీ సమాధానం చేయడం, అసలు రూపాయిని ఆశించకుండా గ్రామస్తులు కష్టపడడం అనేది చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
ఈ స్కూల్ ఇంత బాగా రావడానికి ఎక్కువగా ఎవరు సహకరించారు సార్?
ఎక్కువగా అండి, ఎక్కువగా అంటే గ్రామస్తులండి.
ఆ! ఎక్కువగా. గ్రామస్తులా?
గ్రామస్తులు అలాగే అలాగే మేము డొనేషన్ రూపంలో కొంత సహాయ సహాయం చేసుకున్నాము.
Okay sir.
ఒక నేనైతే డొనేషన్ ఒక లక్ష ఇరవై వేలు డొనేషన్ చేశాను, లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు.
అలాగే గ్రామస్తులు శ్రమాదానంతో పాటుగా ఒక యాభై వేలు మాకు అమౌంట్ రూపంలో ఇచ్చారనమాట.
అవును. ప్రతి కుటుంబం నుంచి వెయ్యి, వెయ్యి ఎత్తుకొని
వెయ్యి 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 కలెక్ట్ చేసుకొని ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే తర్వాత మాకు అమౌంట్ ఇంకా సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు మా మట్టిలో మాణిక్యాలు అనే పుస్తకాన్ని చూసి, అలాగే వివిధ రకాల ఆర్టికల్స్, పేపర్ ఆర్టికల్స్ చూసేసి ఈ అమౌంట్ అనేది వెంటనే ఒక విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మా స్కూల్కి ఒక ముప్పై వేలు అయితే శాంక్షన్ చేయడం జరిగిందండి.
సూపర్. సార్, గ్రామస్తులతో స్కూల్ నిర్మించేటప్పుడు ఏదైనా గుర్తుండిపోయే సంఘటన ఏదైనా ఉందా?
గ్రామస్తులండి ప్రతి సంఘటన గుర్తుండిపోయేదే నిజం చెప్పాలంటే.
అది.
ఎందుకంటే నేను అనుకున్నాను అసలు చేయగలమా లేదా అని, కానీ వాళ్ళు ఏంటంటే మీకు ఒక క్లిప్పింగ్ చూపిస్తాను తర్వాత.
హ్మ్. ఓకే.
అయితే అసలు ఆ రోజు చాలా వర్షంగా ఉందన్నమాట, హెవీ రెయిన్.
ఆ!
ఆ రోజు మేము ట్రాక్టర్తో మాట్లాడేసాము. ట్రాక్టర్ వాడు అన్నాడు, నేను ఏదో విధంగా నేను చేసేస్తాను, నేను డ్రైవింగ్ చేయగలను, మీరు ఎత్తేయండి అన్నారనమాట. అయితే నేను అన్నాను వద్దు, ఆ వర్షం వస్తుంది కదా జారుతుంది అన్నాను అనమాట.
హ్మ్.
అయితే లేదు సార్, మరి ట్రాక్టర్ వాడు కూడా మాట్లాడేసాం కదా, మీరు వచ్చేయండి, మేము కూడా మేము ఎత్తేస్తాంలే, మీరు నిలబడి ఉంటే చాలు అన్నారనమాట. అయితే అది ఉదయం తొమ్మిది గంటల నుంచి వర్షమే ఉండింది, కానీ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు అలా రాయిలు ఎత్తుతూనే ఉన్న ఎత్తేసారు. అది సడన్గా ఒక అబ్బాయికి నరం కూడా కట్ అయిపోవాల్సింది, కొంచెం రాయి అదిమేసింది.
ఆహా!
అది చాలా మెమొరబుల్ ఇన్సిడెంటే. అది చాలా అంటే ఈ ఈ స్కూల్ డెవలప్ చేసే విషయంలో అయితే అది నాకు నచ్చింది.
స్కూల్ నిర్మించడానికి ఎంత టైం పట్టింది సార్?
అవును, మాకు టూ మంత్స్ అండి కరెక్ట్గా, ఒక టూ మంత్స్లో కట్టేసాము.
టూ మంత్స్‌లో అయిపోయిందా? డబ్బులు మీ చేతికొచ్చిన తర్వాత.
డబ్బులు మాకు చేతికి వచ్చాక డొనేషన్స్ చేసుకొని టూ మంత్స్లో మొత్తం చేస్తాం.
అన్నీ డొనేట్ చేసుకొని ఇంత అద్భుతంగా.
ఎంత అద్భుతంగా two months Two మంత్స్లో చేస్తాము.
Super sir. Okay. Super.
Stage అయితే వన్ వీక్లో కట్టేసామండి.
స్టేజా?
స్టేజ్ వన్ వీక్లో కట్టేసాం మొత్తం.
ఓకే. సార్, ప్రస్తుతం మన స్కూల్‌లో విద్యార్థులు ఎంతమందున్నారు?
ప్రెసెంట్ వచ్చేసి నలభై మంది అండి స్కూల్.
నలభై మందున్నారు.
ఫస్ట్ నేను వచ్చినప్పటికి పదిహేను మంది ఉండేవాళ్ళు.
ఆ!
ప్రెసెంట్ స్కూల్ స్ట్రెంత్ వచ్చేసి నలభై. అంటే అలా పెరిగారు జనాలు కొంచెం నమ్మకం, అలా కొంచెం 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 అలాగా స్టెప్ బై స్టెప్ జనాలు పెరిగారు.
మీ మీరిచ్చే విద్యా బోధనను బట్టి మరి మీరు స్కూల్ బావుందంటేనే కదా వస్తారు. సార్, మీరు స్కూల్ బాగా చే స్కూల్ బాగు చేయడానికి వ్యక్తిగత త్యాగాలేమైనా చేశారా?
వ్యక్తిగత త్యాగాలంటే చాలానే ఉన్నాయండి. ఏంటంటే నిజం చెప్పాలంటే మా వైఫ్ కేరింగ్లో ఉన్నారు.
అవును.
మా వైఫ్ని కూడా కొంచెం పక్కన పెట్టేశాను. తను కూడా బాగా సపోర్ట్ చేశారు నాకు. ఎందుకంటే మరి ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెళ్ళయింది లాస్ట్ ఇయరే, ప్రజెంట్ కేరింగ్లో ఉన్నారు.
అవును.
ఆమె కూడా మరి ఎలాగైనా కొత్తగా పెళ్ళైనప్పుడు మొగుడు పక్కనే ఉండాలనుకుంటారు కదా, అది దానికి మా వైఫ్కి కొంచెం హ్యాట్సప్ చెప్పాలి.
అవును.
ఎందుకంటే మ్యాక్సిమం త్యాగం చేశారు త్యాగం చేశారు. ఇంకోటి ఏంటంటే సండే అనకో సండే సండే అని లేదు, సెలవు అని లేదు, ఎప్పుడైనా అలాగా నిరంతరం చేస్తూనే ఉన్నామండి వర్క్ అనేది. అది త్యాగమే అనుకుంటున్నాను. కానీ నాకు ఈ పిల్లల్ని ఈ గ్రామస్తులు వాళ్ళ ఎఫర్ట్తో పోలిస్తే అది పెద్ద త్యాగం అనిపించలేదు నాకు.
Super sir. అవును. సార్, ఇలాంటి ఏదైనా మంచి పని చేసేటప్పుడు చాలామంది మంచి చేయండి అనే కన్నా విమర్శలు ఎక్కువగా చేస్తారు, ఎలా చెడిపోవాలా అని.
అవునండి, అవునా, అవునవును.
అలా చేసిన వాళ్ళు మీకున్నారా?
అంటే ఇది పబ్లిక్ కదండి, చెప్పలేము. అయితే కొంతమంది మంచిని ప్రోత్సహిస్తారు, కొంతమంది వెనకాల లాగుతారు.
లాగుతారు.
అయితే ఎక్కువ మంది వెనకాల లాగే వాళ్ళే ఉంటారు. నీకెందుకురా చేయగలవా లేదా అనేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారండి.
సార్, ఇప్పుడు స్కూల్ విద్య అనేది చాలా వరకు మారింది కదా!
అవునండి.
సో గ్రామస్తుల ఒపీనియన్ ఎలా మారింది సార్? వాళ్ళ ఒపీనియన్?
గ్రామస్తుల ఒపీనియన్ యాక్చువల్గా నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఆ స్కూల్ మీద అంత ఫోకస్ లేదు గ్రామస్తులంతా. ఆ తర్వాత నేను ఫస్ట్ ఇయర్ ఒక వన్ ఇయర్ కొంచెం కష్టపడ్డాను.
హ్మ్.
కష్టపడేసరికి పిల్లలందరూ కొంచెం సెట్ రైట్ అయ్యారు. సెట్ రైట్ అయ్యేసరికి ఆ టైంలో నేను అంబేద్కర్ గురుకులాలని రాయించాను ఎంట్రన్స్.
ఆ!
ఎంట్రన్స్ రాస్తే అందులో ఒక ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. పది పది మంది రాస్తే ఐదు మంది సెలెక్ట్ అయ్యారు.
ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. స్టార్టింగ్ మీ స్కూల్‌లో పదిహేను మంది ఉన్నారన్నారు అప్పుడేనా?
ఫస్ట్ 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 అప్పుడే ఐదు మంది సెలెక్ట్ అయ్యారు.
ఓకే.
సెలెక్ట్ అయితే ఓకే బాగుంది అన్నట్టు కొంచెం ఆ తర్వాత ఇంకా స్ట్రెంత్ పెరిగింది.
హ్మ్.
స్ట్రెంత్ పెరిగింది. అప్పుడు ఆ అంబేద్కర్ గురుకులు వచ్చింది కానీ జాయినింగ్ చేయలేదు పిల్లలకి.
ఓకే.
ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటుంది ఒకసారి ఆలోచించండి అని చెప్పాము. అయితే తర్వాత ఇంకో కొంతమంది వచ్చారు పిల్లలు. అలా అలా ఈ నేను వచ్చిన మూడు సంవత్సరాల నుంచి ఒక పది మంది పిల్లలు పాస్ అవుట్ అయ్యారు.
హుహు.
పది మంది పిల్లలు పాస్ అవుట్ అవుతే పది మంది పది కాదు ముప్పై మంది ముప్పై మందికి ఇరవై ఎనిమిది మంది రకరకాల ఎంట్రన్స్ రాసి మరి ఏకలవ్య నవోదయ అంబేద్కర్ నవోదయ సీట్ కూడా వచ్చింది.
హ్మ్. నవోదయ సీట్స్ వచ్చాయా? సూపర్.
అలా జరిగింది. అలా రావడం నేను ప్రత్యేకంగా ఇక్కడే స్కూల్కి నాకు తెలిసినంతలో నేను క్లాసులు చెప్పడం జరిగింది.
మీరు ప్రత్యేకంగా కోచింగ్ ఇచ్చారా సార్ నవోదయ? Super sir.
Okay, thank you.
Sir, ఇంకా స్కూల్ విస్తరించడానికి ఇంకా ఏదైనా ప్రణాళికలున్నాయా మీకు?
మాకా ప్రెసెంట్ అయితే ఇక్కడ మా స్కూల్కి కొంచెం ప్లేస్ లేదు.
హ్మ్.
అంటే గ్రౌండ్ కానీ దానికి దానికి తోడు రోడ్ ఒకటి కదా.
అవును.
ప్రణాళికలు అయితే కింద నేను ఆ స్టేజ్ దా ముందు కోట ఇంకా లెవెల్ చేసి దాన్ని కొంచెం విస్తరిద్దాం అనుకుంటున్నాము. కానీ ప్రెసెంట్ ప్లేస్ లేక మేము చేయలేమేమో అనిపిస్తుంది. చెయ్యగలను కానీ ముందు రోడ్ మెయిన్ రోడ్ వచ్చేసింది కాబట్టి చేయాలి, కొంచెం కష్టం.
Okay sir.
ఎడ్యుకేషన్ పరంగా అయితే మరి విస్తరిస్తుంది ఖచ్చితంగా.
Super sir. <chuckles> ఇంకా గ్రామంలో విద్యను మరింత మెరుగుపరచడానికి మీ సహాయం ఎలా ఉంటుంది సార్?
నా వైపు నుంచా నా వైపు నుంచి అన్ని విధాలుగా నా వైపు నుంచి సపోర్ట్ ఉంటుంది. ఒక అది ఓన్లీ మోరల్ సపోర్టే కాకుండా ఎకనామికల్ సపోర్ట్ కూడా నేను ఖచ్చితంగా భవిష్యత్తులో బాగా చదివే పిల్లలందరికీ కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తాను. ఒకవేళ వాళ్ళు ఏమైనా సంథింగ్ ఏదైనా ఎంసెట్ నీట్ అలాంటిది క్రాక్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఆర్థిక పరంగా ఇబ్బంది పడినప్పుడు కూడా నేను ఆర్థిక పరంగా కూడా సపోర్ట్ చేస్తాను. అలాగే వాళ్ళకి మంచి గైడ్లైన్స్ కూడా ఇవ్వద్దాం అనుకుంటున్నాను.
సార్, ఇంత అభివృద్ధి చేశారు గదా!
అవునండి,
ఆహ్, మీకొచ్చిన గుర్తింపులు ఏమైనా చెప్తారా?
నాకు వచ్చిన గుర్తింపు అండి. నేను నాకైతే ఫస్ట్ మా స్కూల్ నుంచి ఇరవై మంది ముప్పై అది ముప్పై మంది పాస్ అవుట్ అయ్యారన్నారు కదా, దానికి గుర్తింపు అంటే నాకు జిల్లా స్థాయిలో బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చారు.
Super. Congrats sir.
Last year best teacher award ఇచ్చారు.
Okay.
అయితే అన్నిటికంటే బెస్ట్ టీచర్ బెస్ట్ అవార్డు ఏంటంటే ప్రజలు ఆ ఊరి గ్రామస్తులు మనసు గెలుచుకోవడం. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక గ్రామంలో చాలామంది టీచర్స్ పనిచేస్తున్నారు.
ఇంకా హైలైట్.
మనం కూడా చాలామంది టీచర్స్ దగ్గర చదువుకుంటాం కదా, అందులో ఒక్కో టీచరు ఇద్దరు టీచర్లు మాత్రమే మనకు గుర్తుంటారు.
అవును. హ్మ్.
ఆ ఒక్కోళ్ళు ఇద్దరిలో నేను కూడా వాళ్ళ మనసులో స్థానం సంపాదించానేమో అనిపించింది. అదే నాకు పెద్ద అవార్డు.
సంపాదించారు.
చేశారు సార్ మీరు.
<chuckles> సంపాదించేసాం కదా! అదే నాకు
ఈ గ్రామం కాదు, మా చుట్టుపక్కల గ్రామాలంతా అలాంటి టీచర్ మాకు కూడా ఉంటే బాగుండు అనుకుంటారు.
అవును. ఆ! అది నాకు బెస్ట్ అవార్డండి.
Okay, super sir. Sir, collector మీదుగా అవార్డు అందుకున్నారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉండింది సార్?
అవునండి. యాక్చువల్‌గా కలెక్టర్ మీద చేతుల మీదుగా అవార్డు అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఇచ్చింది. ఏంటంటే కలెక్టర్ గారు ఫస్ట్ నేను స్టూడెంట్‌గా ఉన్నప్పుడు, స్టూడెంట్ టీచర్‌గా ఉన్నప్పుడు రంపచోడవరంలో చదివేటప్పుడు కలెక్టర్ గారు అక్కడ పిఓగా ఉండారనమాట.
ఇప్పుడు మా Okay okay.
ఇప్పుడు A S Dinesh Kumar sir. పిఓగా ఉన్నప్పుడు సార్ సార్ చాలా మంచి మంచి పనులు చేశారు రంపచోడవరం ఐటీడీఏలో ఉన్నప్పుడు. మీరు చూసినట్లయితే మొన్న అతను కలెక్టర్‌గా ఏజెన్సీకి వచ్చినప్పుడు అతనికి చాలా పెద్ద సన్మానం చేసుకుంటూ తీసుకొని వెళ్ళారు.
అవును.
ఆ సార్ని చేసి అభిమా సార్ని బాగా అభిమానించేవాడిని. ఎందుకంటే మంచి మంచి పనులు చేశారు అనుకోని ఇలాగా. ఆ సారుకి కొంచెం ఇన్స్పిరేషన్ కూడా సార్ కూడా. ఎందుకంటే అహా!
మరి మీరు అడిగిన వెంటనే ముప్పై వేలు జేబులో ఉన్న డబ్బులు ఇచ్చారంటే great కదా.
మా <chuckles> it's గ్రేట్ గ్రేట్ చాలా గ్రేట్. ఆ విధంగా సార్‌కి సార్ ఇక్కడ రావడము, ఆ సార్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడము నాకు చాలా ఊపునిచ్చిందనమాట. ఇంకా తర్వాత ఎప్పుడైతే నేను వాళ్ళకి కలిసానో అతను ఇంకా డొనేషన్ వెంటనే అంత ముప్పై వేలు ఇచ్చేసంటే ఇంకా చాలా చాలా హ్యాపీ అండి.
Super sir.
చాలా హ్యాపీ.
ఇందాక ఎంఈఓ మేడం గారు కూడా మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో కూడా బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వాలనేసి అన్నారు.
అవును. అవునవును. ఆ!
అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది sir.
Okay. Thank you.
మీకు తప్పకుండా రాష్ట్ర స్థాయిలో కూడా టీచర్ అవార్డు రావాలి మీలాంటి వాళ్ళకి.
<giggles> ఓకే. అంటే వస్తే ఓకే. Well and good. కానీ మనకంటే ఇంకా బెస్ట్ చేసే టీచర్స్ ఉంటారు కదా! వాళ్ళ ముందు ఇంకా
నేను మా వయసులో సార్ నేను చూసిన బెస్ట్ టీచర్ మీరే.
అవును. <laughs> అవును.
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను చాలామందికి చూస్తున్నాను, చాలామంది ఉన్నారు చుట్టుప్రక్కల కానీ బయట కానీ ఎక్కడైనా టీచర్స్ ఎలా అంటే వెళ్ళేమా కొన్ని రూప్ లూప్లైన ఏరియాలు చూస్తున్నారు కదా, మన ఏరియాస్ ఎలా ఉంటుందో.
అవును. ఆ! ఆ! అవునవును.
అక్కడ ఎలా ఉంటుందంటే ఎప్పుడు బస్ టైం అయిపోద్దా, నాలుగు గంటలకి ఫోర్ థర్టీకి స్కూల్ అయిపోయే టైం కాకుండా ముందే బస్ టైం త్రీ థర్టీకి వచ్చేస్తుంది అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు.
అవునవును.
కానీ మీరు అలా కాకుండా సండే పూట కూడా లీవ్ లేకుండా ఇంత హార్డ్గా చెప్తున్నారంటే గ్రేట్ సార్. సొంత డబ్బులు మీరు పెట్టి ఇంత అభివృద్ధి చేయడం చాలా గ్రేట్ సార్. నిజంగా hats off you sir.
ఆ! Thank you. అంటే ఒకటి లంచం అన్నారు కదా! అంటే ప్రెజెంట్ ఏంటంటే ఉన్న సిట్యుయేషన్‌లో నాకంటే అన్ అంటే టీ అంటే ఎక్కువగా లంచం అనేది టీచింగ్ ప్రొఫెషన్‌లో అనేది ఉండదండి.
అవును సార్.
ఎందుకంటే మనకు తెలియనిదేముంది. అంటే మనకు పబ్లిక్‌తో మనకు అంత ఇంటరాక్షన్స్ అనేది తక్కువగా ఉంటది.
అవును అవును.
అది మీరన్నారు వార్డెన్ అన్నట్టు అన్నారు. వాళ్ళకంటే కొంచెం మిగలవచ్చేమో. కానీ మనం అనుకున్నంత అయితే వాళ్ళకి మిగిలిపోదు. ఇంకా ప్రైమరీ టీచర్స్ గాని, మామూలు సబ్జెక్ట్ టీచర్స్ గాని అయితే వాళ్ళకి జీరో ఉంటదండి. వాళ్ళంటే వాళ్ళు ఆశించేదంతా ఒకటేంటంటే వాళ్ళ పిల్లలు కొంచెం పైకి అలాగని అందరూ అలాగే ఉంటారని కాదు. కొందరు అలాగ ఆ!
అంటే పిల్లల భవిష్యత్తును పక్కన పెట్టి వాళ్ళు ఎదగాలనుకుంటారు సార్, అది చాలా రాంగ్.
ఆ! అవునవును. ఆ! అవును.
అలాంటి వాళ్ళని కూడా మీరు ఒక గుణపాఠం అనమాట.
అయ్యో! అలాగే.
అంటే నిజంగా సార్, అంటే చాలా వరకు అలాంటి వాళ్ళకి చాలా ఇన్స్పైర్ సార్ మీరు.
ఆ! ఆ!
ఎందుకంటే చాలామంది ఎలాగ డబ్బులు మిగులుతుందా, ఏ దారిలో ఏ వంకలో డబ్బులు మిగులుతుందా అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చూసి అయినా అలాంటి వాళ్ళు ఉంటే మారండి.
అవును.
అంటే వేరే టీచర్స్కి మీ నుంచి సలహాలు ఏంటో కొంచెం చెప్పండి.
హ్మ్. సలహాలా? నేనైతే పెద్ద సలహాలు ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే గురువులంటేనే మంచి అందరికీ సలహాలు, సూచనలు ఇచ్చేవాళ్ళు కదా!
అవును
గురువులు ఎప్పుడైనా తన శిష్యులు బాగుండాలి అని అనుకుంటారు.
అవును
ఇంకోటేంటంటే నేను ఇది చేశాను, నేను గొప్పవాడిని ఏం కాదు, నాలాంటి గురువులు నాకు మించిన వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. అయితే నా చిన్న సజెషన్ ఏంటంటే, ఏదైనా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతామని ఈరోజు నాకు అనిపించిందండి. మన చేతిలో మట్టిలో ముద్ద లాంటి వాళ్ళు కదా పిల్లలు, వాళ్ళని మనం ఎలా తీర్చిదిద్దాలి, వాళ్ళు మన అమ్మ వాళ్ళు మనకి ఏం అడగరు, పేరెంట్స్ కానీ వాళ్ళు ఏం అడగరు, కానీ మనమే వాళ్ళ యొక్క అవసరాల్ని తీర్చుకొని వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క వాడు ఎలాగ ఎదగాలి ఏంటి అనేది పునాది వేసి, మన దగ్గర వచ్చే పిల్లలందరూ అందరు పేద పిల్లలు కదా, ఆ పేద పిల్లలకి మనం మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే మంచి ఎడ్యుకేషన్ ఇస్తే అదే చాలండి, అదే ఉత్తమం.
అవును సార్. అవును సార్. మీరు చెప్పేవాడు రేపు పొద్దున్న పిఎం అవ్వచ్చేమో, మీ చేతుల్లో ఉంటుంది, టీచర్స్ చేతుల్లో ఉంటుంది.
<laughs> ఉండ అది చెప్పలేము, అది ఉంటుంది, చెప్పలేము అది.
కాబట్టి ప్రతి ఒక్క టీచర్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అంటే వందలో తొంభై తొమ్మిది మంది మంచిగానే ఉంటారు, ఆ ఒక్కరి కోసం మేము చెప్పేది అంతే కదా సార్.
అంతేనండి, అంతే.
సో అలాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళు ఒక పది మందికి చేస్తే ఆ పది కుటుంబాలు నాశనం అయిపోద్ది. అలాంటి వాళ్ళకి మంచి విద్య అందించండి, మా సార్లా మారండి, ఓకేనా?
అయ్యో చాలా బాగుండేదా.
మీరు స్టేజ్లో చెప్పారు కదా, ఏదో పాప ఐదు వందలు ఇచ్చింది స్కూల్ బిల్డింగ్ కట్టమని.
అవును, చిట్టి చిట్టి అని ఒక పిల్ల మా పక్క ఇంట్లో ఉంటుంది ఆ అమ్మాయి, ఆ చిన్న చిన్న ఫోర్త్ క్లాస్ అమ్మాయి. ఆ పిల్ల వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ అమ్మ వాళ్ళు రోజు పాకెట్ మనీ ఇచ్చేది. పాకెట్ మనీ కాస్త నాకు డొనేషన్ రూపంలో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది. అది మాత్రం చాలా ఎమోషనల్ అయ్యాను.
Super sir,
నువ్వు కూడా అయితే ఇంత చిన్న వయసులో కూడా ఇంత పెద్దగా ఆలోచిస్తుందా అనేది అనుకున్నాను.
గ్రేట్ సార్. అది సార్, స్కూల్ నిర్మించాక మీ జీవితంలో జరిగిన అతిపెద్ద మార్పు ఏంటి?
స్కూల్ నిర్మించగవా ఈరోజే ఈరోజే పెద్ద మార్పు.
ఈరోజే ఓకే,
ఎందుకంటే నా మా స్కూల్ నేను ఈ పుట్టినప్పటి నుంచి నేను ఎప్పుడు ఊహించని ఒక రోజు ఈరోజు వచ్చింది. ఎందుకంటే మా స్కూల్ కోసము జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ వచ్చింది, ఈరోజు వచ్చింది.
ఈరోజు వచ్చారు
డిఈఓ, జిల్లా కలెక్టరు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఎంఈఓలు, రాజకీయ నాయకులు అందరు ఈరోజు ఈ స్కూల్కి రావడం మాత్రం చాలా ఆనందంగా ఉంది.
రాజకీయ నాయకులు అందరూ.
నిజంగా ఈరోజు అయితే నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఈరోజు ఒక ఒక పెద్ద వండర్ అనమాట. Eighth wonder, wonderful day.
Wonderful day. Sir, చివరిగా ఈ స్కూల్ ద్వారా మీరు అందరికీ చెప్పాలనుకున్న సందేశం కొంచెం చెప్పండి.
సందేశమా? ఓకే అండి. నేను చివరికి చెప్పాలనుకున్నది ఏంటంటే, మనం ఫస్ట్ గ్రామస్తుల్ని మనం మోటివేట్ చేసుకోవాలండి.
ఓకే,
మో గ్రామస్తుల్ని ఎప్పుడైతే మనం మోటివేట్ చేయగలుగుతామో, మనం సింగిల్ టీచర్ అయినా డబల్ టీచర్ అయినా ఎంతమంది టీచర్స్ ఉన్నా ఆ స్కూల్ని మనం మార్చగలమండి. ఈ గ్రా మనం ఎప్పుడైతే స్కూల్ వాతావరణం మారుతుందో ఆటోమేటిక్గా పిల్లవాళ్ళు ఎప్పుడు కూడా డ్రాప్ అవుట్ అవ్వరు. నిజం చెప్తున్నాను, మా స్కూల్లో నలభై మంది ఎవ్రీడే వాళ్ళకి చేతికి గజ్జి పట్టని, లేదంటే జబ్బు రాని, ఏదవని స్కూల్కి మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తారు. Sunday, Monday no fun day, always education day అనమాట.
<laughs> సూపర్.
అది ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాలనుకున్నదంటే, మీరు అంటే నేను చేసేది గోరంత ఇంకా కొండంత చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిగిలిన ఉపాధ్యాయులు కానీ, ఓన్లీ ఉపాధ్యాయులే కాదు, మిగిలిన అన్ని ఏ డిపార్ట్మెంట్ అయినా గోరంతలు కొండంత కాకపోయినా మనం గోరంత చేస్తే ఆటోమేటిక్గా మార్పు అనేది వచ్చేస్తుందని నేను నమ్ముతున్నాను గట్టిగా.
ఏ డిపార్ట్మెంట్ అయినా. Okay sir, thank you sir.
Okay, thank you అండి. మీకు చాలా thanks చెప్పాలి.
Okay.
చూసారు కదా మన brother G K R educational hub YouTube channel అండి. ఈ ఛానల్లో మీకు సంబంధించిన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మీకు కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ చాలా బాగుంటుంది కంటెంట్. మీరు కూడా లైక్ చేసి, షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ అవ్వండి. మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ ఈ ఛానల్ కూడా అవ్వచ్చు. Thank you brother, మా స్కూల్కి వచ్చినందుకు.
Thank you sir.
Thank you.
Thank you very much.
So friends, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నవీన్ సార్కు మీ అభినందనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ప్రేరణాత్మకమైన నిజ జీవిత కథలు మీ ముందుకు తీసుకురావడానికి మా GKR Educational-HUB ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్స్ చేయండి. Okay, thank you, thank you for watching.